ఈసారి ipl ఆక్షన్ కి కేఎల్ రాహుల్ తో పాటు ఇంకొక స్టార్ బ్యాట్స్మెన్ కూడా రానున్నాడు. అదెవరో కాదు, ఇండియన్ టీమ్ స్పైడర్ మ్యాన్ అయిన రిషబ్ పంత్. టీమ్ మేనేజ్మెంట్ తో విభేదాల వల్లనే బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. కానీ తను ఎందుకు బయటకు వచ్చాడు అనేది ఇప్పటికీ పూర్తి సమాధానం ఎవరి దగ్గర లేదు. సో ఇక పంత్ ఏ టీంలో ఆడతాడు అనేది ఆక్షన్ అయ్యే వరకు మనం వేచి చూడాలి. ఇదిలా ఉండగా ఢిల్లీ టీం తాము రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ లిస్ట్ ను తాజాగా రిలీజ్ చేసింది. మొత్తం 43.5 కోట్ల రూపాయలను ఆక్షన్ కి ముందుగానే ఖర్చు చేసి నలుగురు ప్లేయర్స్ ని రిటైన్ చేసుకుంది. ఆ నలుగురు ఎవరో ఒకసారి చూద్దాం. నెంబర్ 1 axarpatel. టీమిండియాకు చెందిన ఈ స్టార్ ఆల్రౌండర్ ప్లేయర్ ను ఢిల్లీ క్యాపిటల్స్ టీం తమ లీడ్ ప్లేయర్ గా రిటైన్ చేసుకుంది. 16.5 కోట్ల భారీ మొత్తాన్ని ఇచ్చి మరీ రిటైన్ చేసుకుంది. తన ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ తో టీం కి చాలా సార్లు వెన్నుముకగా నిలిచాడు. ఇతని మేజర్ స్కిల్ బౌలింగ్. ప్రతి బాల్ ని కూడా చాలా జాగ్రత్తగా వేస్తాడు. ఎకానమీ మెయింటైన్ చేస్తూనే వికెట్లు పడగొడతాడు. అటు బ్యాటింగ్ లో కూడా మంచి ఫినిషర్ గా ఇంపాక్ట్ చూపిస్తాడు. అలానే ఫీల్డింగ్ లో కూడా చాలా యాక్టివ్ గా ఉంటాడు. సో వీటన్నిటిని బేస్ చేసుకుని ఢిల్లీ టీం ముందుగా axarpatel ని రిటైన్ చేసుకుంది. నెంబర్ 2 కుల్దీప్ యాదవ్. ఈ లిస్ట్ లో ఉన్న రెండవ ప్లేయర్ మన టీమిండియాకు చెందిన స్టార్ స్పిన్ బౌలర్ కుల్దీప్ యాదవ్. ఈ స్టార్ స్పిన్నర్ ను ఢిల్లీ క్యాపిటల్స్ టీమ్ మేనేజ్మెంట్ 13.25 కోట్లు పెట్టి మరీ రిటైన్ చేసుకుంది. కుల్దీప్ ఒక చైనా మాన్ స్పిన్నర్. ఇలాంటి బౌలర్స్ చాలా అరుదుగా ఉంటారు. తన స్పిన్ తో ఎంతో మంది స్టార్ ప్లేయర్స్ ని సైతం ఇబ్బంది పెట్టాడు. తన బౌలింగ్ లోని నిలకడ వల్లే అటు ఇండియన్ టీమ్ కు ఇటు ఢిల్లీ టీమ్ కు చాలా రెగ్యులర్ ప్లేయర్ గా మారిపోయాడు. టీం కోసం చాలా కష్టపడి ఆడతాడు. చూద్దాం ఈసారి అతని కష్టం టీం కు ఎంతలా ఉపయోగపడుతుందో. Number 3 Tristan Stubbs. Delhi management retain చేసుకున్న మూడో ప్లేయర్ స్టబ్స్. సౌత్ ఆఫ్రికాకు చెందిన ఈ యంగ్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ను ఢిల్లీ క్యాపిటల్స్ 10 కోట్లు ఇచ్చి మరీ రిటైన్ చేసుకుంది. చాలా అగ్రెసివ్ గా ఆడే ఈ ఆటగాడు టీం కు కష్ట సమయంలో అండగా నిలబడగలడు. మిడిల్ ఆర్డర్ లో వచ్చే ఈ ఆటగాడు స్ట్రైక్ లో ఎంతసేపు ఉంటే ఆ టీం కు అంత యూజ్ అవుతుంది. అగ్రెసివ్ గేమ్ ప్లే తో ఆపోనెంట్ టీమ్స్ ను ప్రెజర్ లో పెట్టగలడు. అందుకే ఢిల్లీ టీం ఇతని టాలెంట్ ని గుర్తించి వదులుకోవడం ఇష్టం లేక 10 కోట్లు ఇచ్చి మరీ రిటైన్ చేసుకుంది. నెంబర్ 4 అభిషేక్ పోరెల్. ఈ జాబితాలోని ఆఖరి ప్లేయర్ అభిషేక్ పోరెల్. అభిషేక్ పోరెల్ కు డొమెస్టిక్ cricket లో మంచి రికార్డ్స్ ఉన్నాయి. 2023 సీజన్ లో ఇదే ఢిల్లీ టీం తరపున డెబ్యూ చేశాడు. అయితే అప్పుడప్పుడు ఆ టీం ఇచ్చిన అవకాశాలను కూడా మంచిగా యూజ్ చేసుకున్నాడు. తన కెపాసిటీని గుర్తించిన ఢిల్లీ టీం మేనేజ్మెంట్ కొంతమంది సీనియర్ ప్లేయర్స్ ని కూడా పక్కన పెట్టి మరీ 4 కోట్ల రూపాయలతో ఈ యంగ్ పవర్ హిట్టర్ ని రిటైన్ చేసుకుంది. చూడాలి 2025లో ఢిల్లీ టీం కు ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో. ఇదిలా ఉండగా ఢిల్లీ టీం పంత్ తో పాటు ఇంకొంతమంది ప్లేయర్స్ ని రిలీజ్ చేసింది. చాలా మంది స్టార్స్ తో బలంగా కనిపించే ఢిల్లీ టీం కొంతమందిని వదిలేయడం ఫ్యాన్స్ ను ఆశ్చర్యానికి గురిచేసింది. Australian star batsmen David Warner, అదే టీం కి చెందిన స్టార్ ఆల్రౌండర్ మిచెల్ మార్ష్ మరియు గత సీజన్ లో ఆకాశమే హద్దుగా చెలరేగిపోయిన జేక్ ఫ్రాజర్ లాంటి ప్లేయర్స్ ని వదిలేయడం కాస్త ఫ్యాన్స్ కి బాధ కలిగించింది.
వీరితో పాటు England star batsmen Harry Brook, టీంలో ప్రధాన బౌలర్స్ అయిన ముఖేష్ కుమార్, ఆన్రిచ్ నోకియా, ఇషాంత్ శర్మ, లుంగి ఎంగిడిలను కూడా టీమ్ మేనేజ్మెంట్ రిలీజ్ చేసేసింది. ఇక ప్రస్తుతం 43.5 కోట్ల రూపాయలను ఖర్చు చేసి నలుగురు ప్లేయర్స్ ని రిటైన్ చేసుకుంది. ఆక్షన్ లో 73 కోట్ల పర్స్ అమౌంట్ తో దిగనుంది. ఆక్షన్ లో కొంతమంది స్టార్ ప్లేయర్స్ ని తీసుకోవాలని ఇప్పటికే టార్గెట్ పెట్టుకుంది ఢిల్లీ క్యాపిటల్స్ టీం. ఇంకా ఆక్షన్ వరకు ఎదురు చూడాలి ఢిల్లీ ఏ ప్లేయర్స్ ని కొనుగోలు చేస్తుందా అనేది.